అండ్ ఈ సోఫా గురించి మాకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి ఖదీర్ గారు.
ఓకే మేడం, ఇది వచ్చేసి three one one three seater, one seater, one seater, total five seater sofa ఇచ్చి ఇది దీంతో కాంప్లిమెంటరీ సెంటర్ టేబుల్ ఉంది.
ఓకే. Okay. అవును. Okay. With ఓకే.
దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి థర్టీ టూ థౌజండ్ ఉంది.
ఓకే.
మనం జస్ట్ ట్వంటీ సిక్స్ థౌజండ్కి three one One centre టేబుల్తో సహా సోఫా ఇస్తున్నాం.
Wow! Okay. Twenty six థౌజండ్కి.
Three one one five seater sofa with centre table.
okay. చాలా బాగుంది కూడా.
క్వాలిటీ ఉంటుంది, డ్యూరబిలిటీ ఉంటుంది,
ఇది అదే చాలా డ్యూరబుల్ అనిపిస్తుంది.
డ్యూరబిలిటీ మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ఈ సోఫాలా మీకు ఫ్రేమ్కి, స్ట్రక్చర్కి, స్టిచ్చింగ్కి త్రీ ఇయర్స్ జెన్యున్ వారంటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
మీకు ఏది ఇబ్బంది కాకుండా సర్వీస్ ఉంటుంది మా దగ్గర. Twenty four hours or forty eight అవర్స్లో మీకు అటెండ్ చేసి ఏం ప్రాబ్లం ఉంది దానికి మేము సర్వీస్ ఇస్తాం.
ఓకే. ఓకే.
దీంట్లో కలర్స్ కస్టమైజేషన్ కావాలంటే కలర్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
అది కూడా ఉంది. కస్టమైజేషన్ కూడా. ఓకే.
ఇన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో,
ఓ
ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో మీకు చేసి ఇవ్వచ్చు sofa.
ఓకే. చూసారు కదా.
Starting range sofa set మా షోరూమ్ది ఇదే ఉంది, three one one with centre table.
Okay.
మీరు ఒక్కసారి విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి pillar number one zero six, Attapur, Hyderabad.
Okay. And dining table సెక్షన్కి వచ్చేసాం. అండ్ దీని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
ఇది వచ్చేసి <clears throat> చూడండి మీరు, చైర్ల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మొత్తం చైర్ పాలిస్టర్ ఫినిష్ ఉంది ఇది.
ఓకే. ఓకే.
దీనికి క్వీన్ లోగో గిన ఉంది. ఇది ఫ్యాబ్రిక్ డైమండ్ స్టిచ్చింగ్ ఉంది.
ఓకే.
చైర్ గిన మొత్తం హెవీ ఉంటుంది, మొత్తం పాలిటింగ్ పాలిస్టర్ ఫినిషింగ్లో మంచిగా ఉంటుంది. కూర్చుంటే డ్యూరబుల్ ఉంటుంది, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, క్వాలిటీ గిన మంచిగా ఉంది, నంబర్ వన్.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి బేస్ వచ్చింది మీకు. బేస్కి మొత్తం లోపల వచ్చేసి మొత్తం గోల్డెన్ లే ఉంది, గోల్డెన్ ఇన్లే ఉంది.
ఓకే.
ప్లస్ స్టోన్లో వచ్చేసి ఇది ఆనిక్ స్టోన్, ఆనిక్ స్టోన్ వచ్చేసి మళ్ళీ దీంట్లో సన్ రైజ్ డిజైన్ ఉంది.
ఓకే. అవును.
ఇది ఆనిక్ స్పెషాలిటీ.
డిజైన్
ఆనిక్ స్పెషాలిటీ ఏముంటుందంటే దీనికి ఏమైనా ఎల్ఈడి లైట్ ఏమైనా పెడితే వెలుగుతుంది ఇది.
మీ డిజైన్ చూడండి ఎంత.
ఇది ఆనిక్ స్పెషాలిటీ అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
ఆనిక్ స్పెషాలిటీ ఇది. స్టోన్లో లైట్ వస్తుంది మీకు.
Okay.
LED light, strip light పెడితే అది వెలుగుతుంది, దానివల్ల అట్రాక్షన్ వస్తుంది మనకు.
మెరుస్తుంది. యా, అవును. ఈ డిజైన్ చాలా బాగుంది.
ఇది డైనింగ్ టేబుల్ వచ్చేసి మనకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో one lakh ninety thousand, two lakhs వరకు ఉంటుంది.
అవును. అవును.
మా దగ్గర మీకు బెస్ట్లో బెస్ట్ ప్రైస్లో ఇస్తాం. మీరు ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి.
ఓకే. ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇంత reasonable ఉన్నాయి.
Levin Furniture, pillar number one zero six, Attapur, Hyderabad. ఇది చూడండి, మీకు బేస్ చూడండి ఫస్ట్. ఈ బేస్ వచ్చేసి మొత్తం <clears throat> వుడెన్ బేస్ ఉంది.
ఓకే. ఓకే.
దీనికి వచ్చేసి పైప్స్ డిజైన్ ఉంది, గోల్డెన్ పైప్ డిజైన్స్ ఉన్నాయి.
Okay, చాలా స్టిఫ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది.
One two three four five pillars ఉన్నాయి. జిగ్జాగ్ క్రాసింగ్లా డిజైన్ వచ్చేసి జిగ్జాగ్ పైప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది golden pipes, golden colour pipes.
yeah, అవును.
మంచి లుక్ వచ్చింది దీనికి బేస్కి. మళ్ళీ వచ్చేసి ఆనిక్స్ చూడండి, ఈ ఆనిక్స్లో ఇన్లే వర్క్ ఉంది మొత్తం.
ఓకే.
ఈ ఆనిక్స్లో మొత్తం ఇన్లే వర్క్ వచ్చింది మీకు. ఈ ఆనిక్స్ స్పెషాలిటీ ఏముంటుందంటే ఆనిక్స్ మార్బుల్ అనేది మొత్తం మీకు టాప్లో చూడండి వాటర్ లేయర్స్ ఉంటాయి.
ఓకే. అవును, ఈ డిజైన్ అలానే కనిపిస్తుంది.
ఆకాశంలో ఆకాశంలో క్లౌడ్ చూస్తే క్లౌడ్ చూసినట్టు ఉంటుంది, సముద్రంలో లేయర్ చూస్తే వాటర్ లేయర్ చూ చూసినట్టు ఉంటుంది.
యా, అవును.
మళ్ళీ దీంట్లో ఏముంటుందంటే లైట్, ఇగోండి ఈ లైట్ అనేది, ఇది ఆనిక్స్ అనేది న్యాచురల్ మార్బుల్.
ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఓకే. ఓకే,
దీంట్లో స్ట్రిప్ లైట్ పెట్టి మనం మొత్తం డెకరేట్ చేసి లైట్స్ క్లోజ్ చేసి చేస్తే క్యాండిల్ లైట్ డిన్నర్ చేసినట్టు ఉంటుంది దీని మీద.
దీన్ని డెకరేట్ చేయొచ్చు. అవును. యా, అవును. యా,
చూడండి
అవును.
ఆనిక్స్ స్పెషాలిటీ ఇది ఉంది మీకు.
ఓకే. ఓకే.
ప్లస్ ఈ చైర్స్ చూడండి, మొత్తం పాలిస్టర్ ఫినిష్ వచ్చేసి ఇన్లే డిజైన్ వచ్చింది దీనికి.
ఓకే.
ఈ లెగ్స్ చూడండి, మళ్ళీ ఫ్రంట్ లెగ్స్కి వచ్చేసి
ఓకే.
గోల్డెన్ కప్ ఉంది బేస్కి మ్యాచింగ్.
అవునవును. మంచి.
చైర్లో కూర్చుంటే గిన ఫుల్ కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
బ్యాక్ గిన మంచిగా హైట్ వస్తుంది మనకు, కూర్చుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
మొత్తం క్లాసిక్ లుక్ ఉంది. ఇది వచ్చేసి polyester finish dining, luxury look వస్తే వస్తుంది కస్టమర్ ఇంట్లో పెడితే.
okay. అవును, లగ్జరియస్గా అనిపిస్తుంది.
ఇదే డైనింగ్స్ మీకు బంజారా జూబ్లీ హిల్స్లో one lakh ninety thousand two lakhs వరకు ఉంటుంది.
ఓకే.
మా దగ్గర బెస్ట్లో బెస్ట్ ఇస్తాం మీకు.
Okay, with reasonable ప్రైసెస్.
మీరు ఒక్కసారి visit చేస్తే రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తాం.
ఓకే.
మా పిల్ మా స్టోర్ వచ్చేసి pillar number one zero six Levin Furniture, Attapur, Hyderabad.
And ఈ డైనింగ్ టేబుల్ గురించి మాకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి, దీంట్లో స్పెషాలిటీస్ ఏంటి అది?
ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి మీరు బేస్ చూడండి. బేస్ వచ్చేసి బాక్స్ మోడల్. ఇది ఒక బాక్స్ లెక్క పిల్లర్ బేస్ వచ్చింది దీనికి.
ఓకే. అవును.
మళ్ళీ దీని మీద మార్బుల్ ఉంది. ఇది మార్బుల్ వచ్చేసి Italian marble, Italian marble ఉంది.
okay. marble.
ప్లస్ దీని మీద వచ్చేసి ఇన్లే వర్క్ ఉంది మీకు, మెటల్ ఇన్లే వర్క్ ఉంది.
అవును. ఓకే.
మధ్యలో ఇది మీకు చక్రం వచ్చింది మొత్తం ఇన్లే వర్క్ తోటి.
అవును,
దీని చైర్స్ చూడండి, చైర్ చూడండి, దీనికి మొత్తం ఇక్కడ జాలీ ఉంటుంది.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే.
లెగ్స్ చూడండి, ఫినిషింగ్ టీక్వుడ్ ఫినిషింగ్ ఉంది మొత్తం. కలర్ వచ్చేసి రోజ్వుడ్ పాలిష్ ఉంది, టీక్వుడ్ ఉంది చైర్ మీకు.
ఓకే.
ఇది కూర్చుంటే చూడండి మంచిగా బ్యాక్ గిన హై రెస్ట్ వస్తుంది, డ్యూరబుల్ ఉంటుంది.
ఓకే.
సీటు గిన మంచిగా ఉంటుంది, పెద్దది.
ఓకే.
దీంట్లో గిన మీకు ఫ్యాబ్రిక్ కావాలంటే వేరేది కస్టమైజ్ చేయవచ్చు.
డిజైన్స్,
ఈ వుడ్ కలర్ అనేది టీక్ వుడ్ కావాలా, రోజ్ వుడ్ కావాలా, వాల్నట్ కావాలా, అది పాలిష్ అనేది వేరే వేరేది కావాలంటే అది గిన కస్టమైజ్ చేయవచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా. ఓ ఓకే, మనకు నచ్చిన బట్టి.
ఈ ఇటాలియన్ మార్బుల్ వద్దు, దీని మీద ఆనిక్స్ కావాలంటే ఆనిక్స్ గిన వేసుకోవచ్చు.
ఓకే,
ఇంకా దీనికన్నా కొంచెం తక్కువ రేట్ మార్బుల్ కావాలంటే అది గిన ఉన్నది మన దగ్గర, అట్లా గిన కస్టమైజ్ చేయవచ్చు.
ఓ మార్బల్స్, ఈ మార్బల్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చా?
మార్బుల్ గిన చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఆనిక్స్కి దీనికి కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే,
దీని మీద ఆనిక్స్ తీసుకుంటే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. అది మీరు కస్టమైజ్ చేసుకున్నప్పుడు ప్రైస్ అనేది చెప్పవచ్చు.
ఈ డిజైన్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు.
అవును, డిజైన్ గిన కస్టమైజ్ చేయవచ్చు.
ఓకే
ఇది చూడండి, ఇది ఒకటి వచ్చేసి ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది. కస్టమర్ చాయిస్ మీద, డిమాండ్ మీద ఒక ఇంపోర్టెడ్ డైనింగ్ కావాలంటే కస్టమర్ చాయిస్ మీద డిస్ప్లేలో పెట్టినాం.
ఓకే ఓకే,
ఇది మలేషియన్ డైనింగ్ ఉంది, six seater Malaysian dining.
ఇదేమైనా? okay,
ఇది మొత్తం స్మూత్ లెదర్ ఉంది, జెన్యున్ లెదర్ కాదు, స్మూత్ లెదర్.
అవును, లెదర్ లెదర్ ఉంది. అవును.
మొత్తం వచ్చేసి మెటల్ వర్క్ ఉంది. ఇది మెటల్ మెటల్లో వస్తుంది.
ఓకే
ఇది పౌడర్ కోటెడ్ మెటల్, కింద వచ్చేసి గోల్డ్ కోటింగ్ ఉంది. చైర్స్కి టేబుల్కి సేమ్ కాంబినేషన్ ఉంది.
ఓకే, సేమ్ అలానే ఉంది. ఓకే,
ప్లస్ దీని మీద బార్డర్ గిన గోల్డ్ ఉంది. ఇది వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ ఉంది.
అవును
ఇది సిక్స్ సీటర్ కాంపాక్ట్ సైజ్లో, ఫైవ్ బై త్రీలో కాంపాక్ట్ సైజ్లో సిక్స్ సీటర్ ఉంది.
అవును, The mini కిచెన్కి ఏమైనా సరిపోద్ది.
దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది మనకు.
ఓకే,
బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది.
అండ్ ఈ డైనింగ్ టేబుల్ గురించి మాకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి, దీని స్పెషాలిటీస్ ఏంటి?
ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం గ్లాసీ పాలిష్లో ఉంటుంది.
ఓకే
ఇది మొత్తం బెండ్ లెగ్ కార్వింగ్ వర్క్ వస్తుంది దీనికి.
ఓకే ఓకే
మొత్తం ప్యూర్ టీక్ వుడ్ ఉంది. ఇది లెగ్ గిన డిజైన్లా ఉంది మీకు, బెండ్ డిజైన్లా, మళ్ళీ కార్వింగ్ వర్క్ ఉంది దీంట్లో.
ఓకే,
మళ్ళీ దీనికి టాప్లా వచ్చేసి మొత్తం Border onyx ఉంది.
marbles.
బార్డర్ ఆనిక్స్, ఇది ఆనిక్స్ border తోటి ఉంది.
Okay ఓకే,
ఇది దీని స్పెషాలిటీ, ఆనిక్స్లో స్పెషాలిటీ ఏముంటుందంటే ఇది మొత్తం సర్ఫేస్ చూస్తే సముద్రంలో వాటర్ లేయర్స్ అట్లా అనిపిస్తుంది మీకు.
అవును, వేవ్స్ లా అనిపిస్తున్నాయి. అవును,
మళ్ళీ ఆకాశంలో క్లౌడ్స్ ఎట్లా కనిపిస్తాయి అట్లా అనిపిస్తుంది.
క్లౌడ్స్ లా అనిపిస్తుంది. అవును, డిజైన్
ప్లస్ దీంట్లో లైట్ వెలుగుతుంది
ఓకే, ఆనిక్స్ లాగే.
ఆనిక్స్లో.
ఇవంతా మీ ఓన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగే.
లే స్టోన్ అనేది బయటికి నుంచి వస్తుంది.
ఓకే,
ఈ ఫ్రేమ్ చైర్ అనేది మేము తయారు చేస్తాం.
ఓ ఓకే, దీనికి కూడా లైటింగ్ సెట్టింగ్స్ పెట్టుకోవచ్చు మనం.
ఈ స్టోన్ అవును పెట్టుకోవచ్చు. ఇగోండి, ఆనిక్స్ స్పెషాలిటీ అనేది ఈ లైట్ వెలుగుతుంది.
చాలా బాగుంది. ఓకే
మళ్ళీ ఈ చైర్లకినా చూడండి, ఫ్యాబ్రిక్ అనేది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే, అవును, డైమండ్ షేప్.
బటన్స్ వచ్చింది, స్టిచ్చింగ్ వచ్చింది. ఈ కార్వింగ్ వర్క్ చూడండి.
ఓకే,
ప్లస్ ఈ చైర్లో ఒక్క అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఇది చూడండి, ఇది క్రాస్ అనేది సపోర్ట్ వస్తుంది. ఇది చాలా ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే. సపోర్ట్.
ఎంత హెవీ పర్సన్ కూర్చుంటే గినా మీకు ఈ చైర్ బెండ్ కాదు, టిల్ట్ కాదు, మంచిగా సపోర్ట్ ఉంటుంది, హెవీ ఉంటుంది.
అవును, సపోర్టింగ్, అవును. అవును, సపోర్టింగ్, అవును. వుడ్తో వచ్చింది కాబట్టి ఇంకా స్టిఫ్గా ఉంటుంది.
మొత్తం టీక్ వుడ్లా చాలా మంచి డైనింగ్ ఇది.
అవును.
దీని ప్రైస్ వచ్చేసి మీకు స్టోర్కి వస్తే తెలుస్తుంది.
ఓకే, ఒక్కసారైనా ఖచ్చితంగా విజిట్ చేయాలి.
మా స్టోర్ వచ్చేసి విజిట్ చేయండి, Levin furniture, Attapur, pillar number one zero six, Hyderabad.
okay.